అందరికీ నమస్కారం, నేను మీ Dilip, Daring Star YouTube channel. అందరు బాగున్నారా? ఏం లేదు, ఇప్పుడే మట్కా మూవీ చూసి రావడం జరిగింది. వరుణ్ తేజ్ హీరో. ఇప్పుడే ఆ సినిమా రివ్యూ గురించి చెప్దామని మీ ముందుకు వచ్చాను. సినిమా రివ్యూ విషయానికి వస్తే ఇంకా డైరెక్ట్గా ఈ సినిమా నా ఉద్దేశంలో ఎలా ఉంది అనేది మాత్రమే చెప్తాను. చాలా చిన్నగా చెప్తాను, పెద్దగా బోర్ కొట్టించను. సినిమా పర్లేదు, ఒక మాదిరిగా యావరేజ్గా ఉంది. కానీ వరుణ్ తేజ్ ప్రీవియస్ ఫిలిమ్స్ లాగా అయితే లేదు, కొంచెం డిఫరెంట్గా ఉంది. అలా అని చెప్పి మరీ అద్భుతంగా కూడా లేదు, ఏదో నార్మల్గా అలా వెళ్ళిపోయింది. ఇకపోతే తన పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే ఓకే, బాగానే చేశాడు. మరీ ఒక గద్దలకొండ గణేష్ రేంజ్లో కాకపోయినా, ఒక F2 రేంజ్లో కాకపోయినా ఓకే, పర్లేదు, ఒకసారి తన పర్ఫార్మెన్స్ కూడా చూడొచ్చు అని ఎలా చేశాడు. సో ఇకపోతే ఈ సినిమా స్టోరీ విషయానికి వస్తే, స్టోరీ అయితే చాలా సింపుల్ స్టోరీ, దాని గురించి పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. నేను నా ఒపీనియన్ ఇదంతా ఎందుకు హిట్ ఫ్లాప్ చెప్పరా అంటే, సినిమా అయితే మాత్రం హిట్ కాదు ఫ్లాప్ కాదు, యావరేజ్ యావరేజ్ అని చెప్తాను. వరుణ్ తేజ్ కోసం, వరుణ్ తేజ్ పర్ఫార్మెన్స్ కోసం ఒకసారి చూస్తే చూడొచ్చు, కానీ స్టోరీ పరంగా చూస్తే పెద్దగా లేదు. ఏదో తీయాలి అంటే తీశారు, యావరేజ్గా తీశారు. ఇక ఒక ముక్కలో చెప్పాలంటే 100లో 40 మందికి నచ్చుతుంది అవకాశం ఉంది, వాళ్ళు 40 మందికి నచ్చకపోవచ్చు. మిగతా 20 మందికి నచ్చుతుందా లేదా అనే దాని మీద సినిమా రిజల్ట్ ఆధారపడింది. సో ఇదైతే చెప్తాను నేనైతే. మీరు చూడొచ్చా చూడకూడదా, ఈ వీకెండ్ ఒక మంచి ఆప్షన్ కాదా అంటే, మంచి ఆప్షనా కాదా అని అడిగితే మీరు నన్ను, అది మీ ఇష్టం. నేనైతే ఇగ్నోర్ చేసేయడం మంచిది. ఎందుకంటే కొత్త కొత్తగా కొత్త కొత్త కథలు కావాలి, కొత్త కొత్త ఇది కావాలనుకునే వాళ్ళకి నచ్చకపోవచ్చు, రొటీన్ కథలను ఇష్టపడే వాళ్ళకి నచ్చకపోవచ్చు. బట్ డిఫరెంట్ ఈ రెండు కాకుండా మిడిల్లో ఇంకొక ప్రేక్షకులు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాగా నచ్చుతుంది, వాళ్ళకి బాగా నచ్చే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్, ఇది సింపుల్ రివ్యూ.